లైట్ లైట్ అటు అటు పట్టుబడికి వచ్చామన్నమాట నేను నైట్ పట్టుబడికి. చూడండి దోమలు అలికేస్తున్నాయి ఎలాగ మనోడిది. మనోడు అస్సాం అనమాట. భయ్యా వేరే ఫ్రమ్
Assam Biswanath Chariali.
ఇవ్వండి రైలు చూడండి, నైట్ పట్టుబడికి వచ్చాము, రైలు వెళ్తుంది. ఎప్పుడు మనకు వచ్చిందో కష్టం అనుకూడదు మనం. మన లైఫ్ ఇంకా బెటర్ అనుకోవాలి. వేరే వాళ్ళతో పోల్చినప్పుడు మన లైఫ్ ఇంకా బాగుంది అనుకోవాలి. కష్టం అనేది అందరికీ ఒకలాగా ఉండదు. మనోడు పదిహేను వేలు పాపం మనోడికి జీతం. అస్సాం నుంచి వచ్చాడు, పని చేస్తారు. నాలుగు నెలలకి ఐదు నెలలకి ఎప్పుడో ఒకసారి ఇంటికి వెళ్తారనమాట మన వాళ్ళు. నాలుగు నెలల కష్టవంతంగా అక్కడికి వెళ్తారనమాట.
నైట్ పట్టుబడికైతే వచ్చామన్నమాట. చూడండి దోమలు ఎగురుతున్నాయో. చిన్నప్పుడు అమ్మ నాన్న చదువుకుంటారంటే చదువుకోకుండా గాలి ఆశలు అయితే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు కష్టపడాల్సి వస్తుంది. మనకు వచ్చిందే కష్టం అనకూడదు. ఇప్పుడు నాకు ఇప్పుడు అర్థమైంది. మనోడిదైతే అస్సాం అనమాట. Where are you from?
Assam Biswanath Chariali, Assam Biswanath Chariali
Assam. గట్టిగా మాట్లాడు, లౌడ్, స్పీక్ లౌడ్.
Biswanath Chariali Assam.
Assam. చూడండి మనోడైతే అస్సాం నుంచి వచ్చి కష్టపడుతున్నాడు. మనం ఎక్కడి నుంచి ఇక్కడ కష్టపడతాక బాధపడతాం అనమాట. ఇంకా నా లైఫ్ బెటర్ అనమాట. ఎందుకంటే నెలకు ముప్పై పాతి నుంచి ముప్పై వేలు వస్తాయి. మనోడికి నెల మొత్తం కష్టపడినా పద్నాలుగు వేలు పదిహేను వేలు అయినా కష్టపడుతున్నాడు. నైట్ ఎక్కడికి వచ్చామన్నమాట. దోమలు చూడు అలికేస్తున్నాయి ఎలా ఉన్నాయి దోమలు. లైట్ చుట్టూరు దోమలు చూసారు ఎలా ఉన్నాయో. చిన్నప్పుడు చదువుకుంటారంటే బాబులు అమ్మ నాన్న మాట ఏం లేదు. ఇప్పుడు దోమలు తోలుకున్నాం ఇలా ఉంటుంది లైఫ్. ఎవరికి ఈజీగా ఇచ్చేది, బ్రేది ఇచ్చేది. కష్టపడాలి. ఆ కష్టం మీద చదువు మీద చేయించుంటే ఈరోజు ఈ బాధలు ఉండే కదా నాకు. చూడండి దోమలు ఎగురుతున్నాయి. అక్కడైనా ఉన్నాయండి. మా వాడు చూడండి ఎలా ఉన్నాడు. Bhai, where are you from? Assam.
Assam.